అంటే ఇప్పుడు స్వామి, ఒక గానుగ నుంచి రోజుకి ఎన్ని లీటర్ల నూనె తీయొచ్చు? అంటే ఎంత సమయం పనిచేస్తే ఎన్ని లీటర్ల నూనె వస్తుంది?
మనం దాదాపు ఒక తొమ్మిది వర్కర్స్ అయితే మనం తొమ్మిదికి వస్తారండి, ఆరు గంటల వరకు ఉంటారు. ఈ టైంలో వాళ్ళు వచ్చేసి మనకు పదిహేను నుంచి ఇరవై లీటర్లు ఉండండి. అంటే అన్ని కాదు, పల్లి అయితే మాత్రం ఇరవై లీటర్లు, నువ్వులు అయితే పద్దెనిమిది లీటర్లు, అదే కొబ్బరి అనుకోండి కొద్దిగా ఎక్కువ వస్తుంది. ఆవాలు అయితే మనకు జస్ట్ ఆరు లీటర్లే వస్తుంది. ఆవాలు, అవిష ఇవి ఆరు లీటర్లు వస్తుంది. కుసుమ వచ్చేసి పది లీటర్లు వస్తుంది. అంటే ఇది మనం తీసుకునే ఆయిల్ని బట్టి, అంటే ఆయిల్ సీడ్ని బట్టి
అంటే సీడ్ని అంటే మనం ఎక్కువ శాతం పల్లి నూనెనే వాడతాం కదా, ఎయిటీ పర్సెంట్ పల్లి నూనెనే ఉంటుంది, మిగతాదంతా ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఉంటుండొచ్చు.
పల్లి పల్లి నువ్వులు ఎక్కువ వాడతాం.
ఆ పల్లి నూనె రోజుకి ఎంతవరకు ఉత్పత్తి చేయొచ్చు ఒక గానుగ నుంచి?
మనం ఒకసారి ఒక ట్రిప్ వేసినప్పుడు రెండున్నర నుంచి మూడు గంటలు పడుతుందండి.
ఓకే,
పద్నాలుగు కిలోల నుంచి పదిహేను కిలోల పల్లి వేస్తాం. ఇంత పల్లి వేసినప్పుడు మనకు వచ్చేసి ఆరు నుంచి ఆరున్నర లీటర్ల ఆయిల్ వస్తుందండి.
పద్నాలుగు కిలోల పల్లి వేస్తే ఆరు లీటర్ల ఆయిల్ వస్తుంది.
ఆరు నుంచి ఆరున్నర ఆరు లీటర్ల ఆయిల్ వస్తుంది.
అదేంటి స్వామి, అంటే అంత తక్కువ వస్తుందా?
అవునండి. మీకు ఇప్పుడు ఈ విషయం గురించి మీ అందరికీ అవేర్నెస్ ఉండి ఉంటుంది.
అంటే నాకు నాకు ఇక్కడ ఒక డౌట్ స్వామి, అంటే పద్నాలుగు కిలోల పల్లి వేస్తే ఆరు లీటర్ల నూనె వచ్చినప్పుడు మార్కెట్లో పల్లి ప్రైస్ నూట ముప్పయో నూట యాభై ఉంటుంది కిలోకి.
ఏంటంటే అవును,
అట్లాంటిది మరి డబుల్ ఫిల్టర్డ్ ఫిల్టర్డ్ ఆయిల్ అని లీటర్ నూనె నూట ముప్పై రూపాయలకి ఎట్లా ఇస్తున్నాయి మార్కెట్లో కంపెనీలు?
నూనె అయితే ఇవ్వలేరు, నూనె కాదు కాబట్టి ఇవ్వగలుగుతారు, నూనె కాదు కాబట్టి ఇవ్వగలుగుతున్నారు.
అంటే అది నూనె కాదు కంపల్సరీ.
చిన్న చిన్న ఎగ్జాంపుల్ మనందరూ తెలుసు, మనం కిరాణా షాపులో పల్లి తీసుకుంటాం, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఉంటుంది.
అవును,
సరే హోల్సేల్ తీసుకుంటే మనకు వన్ థర్టీకి ఇచ్చేసాం, వన్ థర్టీకి ఇస్తారు అనుకుందాం. మూడు కిలోల పల్లి ఏంది ఒక లీటర్ నూనె రాదండి.
మూడు కిలోల పల్లి వేస్తే ఒక లీటర్ నూనె వస్తుంది.
మూడు కిలోల పల్లి ఉంటే ఒక లీటర్ నూనె వస్తుంది.
ఓకే,
మరి అలాంటి మూడు కిలోలు అంటే నూట ముప్పై రూపాయలు వేసుకున్నా కానీ ఎంత అవుతుందండి? మూడు వందల తొంభై రూపాయలు కావాలి.
అవును
అది ఏంది, ఓన్లీ రా మెటీరియల్ ఖర్చు మాత్రమే.
అవును
చేసిన అతను కానీ సరే మిషనో మిల్లు అనుకుందాం కాసేపు, మా గానుగ పక్క పెట్టండి. మిషన్ అయినా మిల్ అయినా కరెంట్ బిల్ ఉంది కదా, ఒక మనిషి పనిచేస్తున్నాడు కదా, మరి వాళ్ళకి శాలరీ కావచ్చు, వాళ్ళ రెంట్ కావచ్చు, ఇవన్నీ పే చేసుకోవాలి కదా.
అవును అవును.
వాళ్ళు ఎంత లేదన్నా మూడు వందల యాభై, సరే వాళ్ళు ఏమని అనుకోండి, మూడు వందల యాభై అయినా పడాలి కదా కనీసం.
అంటే నాలుగు వందల రూపాయలు ఖర్చు అయితే లీటర్ ఆయిల్ వచ్చేది నూట ముప్పైకి ఎట్లా ఇస్తున్నారు అది? అంటే వాళ్ళు ఆ ఆయిల్లో ఏం ఏముంటుంది అంటే ఆయిల్ కాకుండా ఇంకేమేం?
సో మనకి ఇప్పుడు ఇక్కడ నాన్ ఎడిబుల్ ఆయిల్స్ అని ఉంటుంది, అంటే తినడానికి వీలు పడని ఆయిల్స్, ఆ ఆయిల్స్ని కలుపుతారు.
ఓకే,
ఇంకా లోతుకి వెళ్తే మనకి ఏం తెలుస్తుంది అంటే పెట్రోలియం వేస్టేజ్, వేస్టేజ్ పెట్రోల్కి అవును, అందుకే బర్నింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది దానికి.
పెట్రోలియం వేస్టేజ్ మనం తినే ఆయిల్లో ఉంది. ఇంకా దానికి ఫిల్టర్డ్, డబల్ ఫిల్టర్డ్ అని చెప్పేసి ప్యాకింగ్ పైన రాసుకొని.
మీరు కవర్ పైన ఎప్పుడైనా చూస్తారంటే అక్కడ ఏడీఈకే విటమిన్స్ యాడ్ అని ఇస్తారండి ఆయిల్ ప్యాకెట్ పైన, యాడెడ్ ఏడీఈకే విటమిన్స్ అంటాడు.
అవును అవును,
మనందరికీ తెలుసు డి విటమిన్ ఎండల తప్ప ట్యాబ్లెట్తో రాదని తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్.
ఒక చిన్నపిల్లలకి సిరప్తో తప్ప, చిన్నపిల్లలకంటే సిరప్తో వస్తుంది because వాళ్ళు ఎండలు ఉండరు కాబట్టి, న్యూ బోర్న్ బేబీస్కి వాళ్ళకి తప్ప పెద్దవాళ్ళకి అసలు డి విటమిన్ అనేది ఇంపాసిబుల్ మనం తీసుకోవడం, ఎండలో ఉంటే తప్ప రాదని తెలుసు. అయినా సరే ఆ స్వామి ఆయిల్లో ఏడీకే విటమిన్స్ యాడ్ అని ఇస్తాడు.
అంటే
ఆ చిన్న ఎగ్జాంపుల్ చూసి నమ్మొచ్చు నమ్మరాదా మనం. ఇంకా
ఇది రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్, ఫిల్టర్డ్ అంటే ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ దానిపైన రాసి ఉంటుంది కదా ప్యాకెట్స్ పైన.
ఒకప్పుడు ఏమైందంటే సార్, రా ఆయిల్ అనేది వాడడం రాయల్ అనేది మనం మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
ఈ ఫిల్టర్ డబుల్ ఫిల్టర్ అంతా అదర్ అదర్ కంట్రీస్ నుంచి వచ్చేస్తుంది, అంటే ఫారెన్ కంట్రీస్ వచ్చే ఆయిల్స్ అవన్నీ. సో మన కల్చర్ని వాళ్ళు దెబ్బతీసారు, మన ఆయిల్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు, వాళ్ళ ఆయిల్ మనకు మనకు అయిపోయారు. సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఏంటంటే సార్, మనము సన్ఫ్లవర్ ఆయిల్ మనది కాదు అసలు.
ఓహో!
Not only sunflower, చాలా వరకు మనం వాడే ఆయిల్స్లో అవన్నీ కూడా పశువులకి మసాజ్ చేసే ఆయిల్స్ ఆయిల్స్ మనం ఫుడ్ మనం ఫుడ్కి వాడుతున్నాం.
పశువులకు మసాజ్ చేసే ఆయిల్స్ ఇప్పుడు తింటున్నాం మనం.
అంటే మనకు ఉన్న కల్చర్లో మన ఆయిల్స్ వచ్చేసి ఆవా, కొబ్బరి, నువ్వులు, పల్లి. ఇప్పటివరకు మన ముసలి అడిగారు మంచి నూనె అంటే వాళ్ళు నువ్వులు నూనె అంటారు తప్ప పల్లి నూనె అనరు.
అంటే ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఆయిల్స్ ఉత్పత్తి అవుతున్నాయి ప్రస్తుతానికి ఇక్కడ?
ప్రస్తుతానికి మనమైతే మార్కెట్ని బట్టి, అంటే మనం ఇక్కడ ఉన్న వెదర్ని బట్టి మనం కూడా ఉండాలి కాబట్టి పల్లి, నువ్వులు, కొబ్బరి, కుసుమ, సన్ఫ్లవర్, ఆముదం, ఆవా, అవిష. సో నువ్వుల్లో కూడా రకరకాల నువ్వులు ఉంటాయి కాబట్టి ఎర్ర తెల్లవి అన్నీ తీస్తుంటాం,
అంటే ఇవన్నీ తినడానికి పనికొస్తాయా స్వామి ఆయిల్స్?
అన్నీ తినడానికి ఇస్తాం. ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ నేను అన్నాను కదా, పొట్టుతో పడితే అది పనికిరాదు.
ఓకే.
మనం పొట్టు తీసిన సీడ్ పడతాం, అంటే పైన బ్లాక్ లేయర్ తీసిన తర్వాత వచ్చిన వైట్ సీడ్ని మాత్రమే మనం పొట్టు పడతాం. దానిలో ఫ్యాట్ కంటెంట్ ఉండదు, అది హెల్తీగా ఉంటుంది. ఎప్పుడైతే బ్లాక్ లేయర్తో పడతారో అది ఆయిల్ ఏంటంటే క్యాన్సర్కి వన్ ఆఫ్ the reason అవుతుంది.
ఆయిల్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది.
మెయిన్గా రైజ్ హార్ట్ హార్ట్కి క్యాన్ హార్ట్కి ఈ క్యాన్సర్ అవ్వడానికి one of the reasons oils, అవి వన్ ఆఫ్ the reason ఆయిల్సే.
అమ్మ.